హాయ్ అండి, ఇవి USA కస్టమర్ బుక్ చేసుకున్నారు. చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ అయితే. నిజంగా పిల్లలకి ఏ ఏ ఫంక్షన్కైనా కూడా ఇలాంటివి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇవి అన్బాక్సింగ్ వీడియో. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి ఇవన్నీ అన్బాక్సింగ్ వీడియోస్. ఇవి నేను కొత్త సర్వీస్ ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా, ఆ సర్వీస్లో భాగంగానే ఇది ఒకటి. ఇవి ఏంటంటే USA కస్టమరు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపకి దీనికి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసి పంపించారు. ఎప్పటి నుంచో అడుగుతున్నారని చెప్పి స్టిచ్చింగ్ చేసి పంపించారంట. అందుకని మన అడ్రస్కి కొరియర్ అయితే వేశారు. నిజంగా ఈ కలెక్షన్ ఎంత బాగుందో. ఇలాంటి కలెక్షన్ కావాలి అని అంటే కంపల్సరీ మన దగ్గర కూడా స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది. అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తాము. ఎలా కావాలి అంటే అలా, ఎలాంటి డిజైన్ అయినా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుందండి. మీరు ఏదైనా రెఫరెన్స్ పిక్ చూపించినా కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేయబడుతుంది. అండ్ మగ్గం వర్క్ కానీ హ్యాండ్ వర్క్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కావాలన్నా కూడా మీరు జస్ట్ పిక్ పెట్టి మెజర్మెంట్స్ ఇస్తే చాలు, ఎలాంటి డిజైన్ అయినా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, అసలు ఇది ఎంత బాగుందో. ఈ బుజ్జి బుజ్జి ఫ్రాక్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది మనకి వెల్వెట్ క్లాత్ అంటాం కదండి, ఆ క్లాత్లో పైన మొత్తం వర్క్ లాగా వచ్చింది. కొంచెం బిగ్ సైజ్ బటన్స్ తోటి చాలా బాగుంది. కిందది వచ్చి చినోన్ క్లాత్ తోటి మనకి ఫ్రాక్ అయితే స్టిచ్ చేశారు. లేస్ వర్క్ ఇచ్చారనమాట కింద బోటం దగ్గర కుచ్చుతో చాలా నీట్గా అయితే ఉంది. నేను మేడంతో చెప్పాను. మేడం ఏమంటే ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో ఒకసారి నాకు చూపించరా అని అడిగారు. ఎలా ఉంది ఏంటి అనేవి ఒకసారి పిక్స్ పెట్టండి, లేదంటే వీడియో అయినా పెట్టండి మేడం అని అన్నారు. ఇవన్నీ మనం ఓపెన్ చేసినందుకు మనకి సర్వీస్ కూడా ఛార్జ్ పే చేస్తారనమాట. చూసారు కదా, ఇది ఒక లాంగ్ ఫ్రాక్ మేడంకి అండ్ సేమ్ పాపకు కూడా కాంబో అనమాట. మదర్ అండ్ డాటర్ కాంబో లాగా అయితే ఉంది. అసలు ఎంత బాగుందో. పైన ఉన్న క్లాత్ అయితే మనకి టసర్ టైప్లో ఉంటుంది కదా, కొంచెం ఆ టైప్లో ఉంది. అండ్ హ్యాండ్స్కి అయితే నెట్ వేశారు. ఇదంతా స్మూత్ నెట్తో వేశారనమాట. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్లో ఉంది. అందులో నెట్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఎందుకంటే కిడ్స్ అన్ని డ్రెస్సెస్ ఇలాంటివి ప్రిఫర్ చేయరనమాట. హార్డ్గా ఉంటే అస్సలు వేసుకోలేరు. అందుకే క్లాత్ సాఫ్ట్గా ఉంటేనే వాళ్ళు బాగా ప్రిఫర్ చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి లోపల ఎక్కడ గుచ్చుకోకూడదు, చాలా కంఫర్ట్గా స్మూత్గా ఉండాలన్నమాట. ఈ క్లాత్ అయితే నిజంగా అలానే ఉంది, చాలా బాగుంది. అండ్ లోపల ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇవి వచ్చి ఇంకొక మోడల్ అనమాట. ఇవైతే మనకి కలంకారీ టైప్లో బాగా ట్రెండింగ్లో ఉంది కదండి, అలాంటి కలంకారీ బ్లౌజ్ పీస్ అయితే పాపకి స్టిచ్ చేశారు. అండ్ గౌన్ కూడా. ఇది వచ్చేసి మనకి చినోను జార్జెట్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటిలో కింద కూడా లేస్ వర్క్ లాగా ఇచ్చేసారనమాట. కలర్ కాంబినేషన్కి మంచి కలంకారీ వర్క్ తోటి బ్లౌజ్ లాగా స్టిచ్ చేశారు. ఇది క్రాప్ టాప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ బటన్స్ ఇవ్వలేదనమాట. అసలు చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, ఆ బ్లూ కలర్ అండ్ రెడ్ కాంబినేషన్స్లో చాలా చాలా బాగుంది. ఇదైతే నిజంగా మంచి పార్టీ వేర్ కానీ బర్త్డేస్ కానీ చాలా యూనిక్గా ఉంటుంది. ఇదైతే నిజంగా చాలా బాగుంది. ఇది ఇంకొక బుల్లి ఫ్రాక్ అనమాట. ఇది ఏంటంటే మామ్ అండ్ డాటర్ ఇందాక ఒకటి చూపించాను కదా, సేమ్ అదే ప్యాటర్న్లో సేమ్ ఒకేలాగా స్టిచ్ చేశారనమాట, మామ్ అండ్ డాటర్ కాంబో లాగా. నిజంగా క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏం చెప్పాలనుకున్నా అంటే, ఇలాంటివి కస్టమైజ్ చేసుకునేటప్పుడు చాలా మంచిగా, అంటే లోపల కొంచెం కొన్ని అయితే అసలు బాగా హార్డ్గా ఉంటాయి లైనింగ్ కానీ అలాంటివన్నీ. అలా కాకుండా పిల్లలకి మనం తీసుకునేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉండేటట్లు ఒకటికి నాలుగైదు సార్లు చూసి తీసుకుంటే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు వాళ్ళు, అన్ఈజీగా ఫీల్ అవ్వరు అనమాట. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది మనకి ప్యూర్ గద్వాల్ టైప్లో కానీ లేదంటే పట్టులో కానీ ఇట్లా క్లాత్లు అయితే వస్తాయి. ఇవి మనం క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. పెన్ కలంకారీ టైప్ అంటాం కదా, ఆ టైప్లో రెడ్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ మొత్తం కలంకారీ డిజైన్ తోటి ఫ్రాక్ అండి, చాలా బాగుంది. ఇలాంటివి ఏంటంటే ఫంక్షన్స్కి చాలా అఫిషియల్గా ఉంటాయి అండ్ చాలా సింపుల్గాను పిల్లలకి మెయిన్ కంఫర్టబుల్గా ఉంటాయి. ఎవరికైనా ఇలాంటివి కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేను ఒకటికి పదిసార్లు ఆలోచించి వాళ్ళకి నొప్పుతుందా లేదా అనేది చూసి మేము ప్రిఫర్ చేస్తాము, లేకుంటే లేదనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్న వాళ్ళ ఫీలింగ్ ఫస్ట్ ఇలానే ఉంటుంది. ఎందుకు అని అంటే వాళ్ళు కంఫర్ట్గా లేరు అని అంటే ఏ ఫంక్షన్ కూడా అంత బాగా సక్సెస్ అవ్వదు, ఎందుకంటే ఇరిటేషన్గా ఫీల్ అవుతుంటారు అలా అనమాట. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీ నేను రిప్లై అయితే ఇస్తాను. ఇంకా చాలామంది ఫ్యామిలీ కోసం షాపింగ్ చేయమంటారు, అలాంటివి అన్నీ ఏదైనా కావాలంటే నేను రెడీ చేసి ఇస్తాను అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.